దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32, 33 వచనములు ధ్యానము చేద్దాం. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతులు నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేద్దాం. ఇక్కడ కుటిల వర్తనులు, యథార్థవంతులు, భక్తిహీనులు, నీతిమంతులు అనేటువంటి ఈ నాలుగు వ్యక్తిత్వాల ప్రవర్తన ద్వారా కలిగేటువంటి పరిస్థితులను, ఈ నాలుగు వ్యక్తిత్వాలు కలిగినటువంటి లేదా మనస్తత్వాలు కలిగినటువంటి వ్యక్తుల గురించి కొన్ని అర్థాలను, భావార్థాలను పరిశీలన చేసుకుందాం. కుటిల వర్తనులు అంటే దురుద్దేశాలు కలిగిన వాడు లేదా వంకర మార్గాలు గలవాడు, మాయ మాటలు పలుకువాడు, మాటలతో మోసం చేయవాడు, నేరుగా వ్యవహరించనివాడు అని సింపుల్గా చెప్పచ్చు. యథార్థవంతులు అంటే యథార్థంగా, నిజాయితీగా, వాస్తవంగా. వంతులు అంటే నీతిమంతులు కదా, యథార్థవంతులు కదా, యథార్థ ప్లస్ వంతులు, యథార్థవంతులు. నీతి నిజాయితీ కలిగినటువంటి వారు, వాస్తవంగా ప్రవర్తించినటువంటి వారు, అనగా నిజాయితీగా వాస్తవానికి అనుగుణంగా వ్యవహరిస్తారు. భక్తిహీనుల విషయానికి వస్తే ఆస్తికత లేనివారు, విశ్వాసము లేనివారు, భగవంతునిపై భక్తి లేనటువంటి వారు, భక్తిహీనులని చెప్పుకున్నాం కదా. నీతిమంతులకు వద్దాం. న్యాయము, ధర్మము, మంచితనము, మానవత్వము కలిగినటువంటి వారే నీతిమంతులు. ముందుగా చెప్పుకున్నట్లు కుటిల వర్తనుల గురించి మనము మాట్లాడుకుందాం. కుటిల వర్తనులు ఎలాంటి వాడో చూద్దాం. అర్థాల్లో తెలుసుకున్నాం కదా, మాయ మాటలు చెబుతూ మోసం చేస్తారు, వాస్తవానికి వ్యతిరేకంగా మనసులో ఆలోచనలు ఉంటాయి. వీరు ఎప్పుడు ఎదుటి వారికి నష్టం కలిగించాలని చూస్తారు. ఎటువంటి వారు అంటే ఇటువంటి వారు దేవునికి అసహ్యమైనటువంటి వారు. ఎందుకంటే దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఇలాంటి అపరిశుభ్రమైనటువంటి ఆత్మ గల వారిని ఆయన అసహించుకుంటాడు. ఆత్మ దేవుడు అందరికీ ఒకేలాగా అనుగ్రహించారు, కానీ మనుషులు తన మార్గముల ద్వారా చెరుపుకున్నారు. అంటే వారు అనుసరించేటువంటి మార్గాలు వలన వారి యొక్క ఆత్మకి భ్రష్టు పట్టించారు అని అర్థం ఇక్కడ. అంటే భ్రష్టు పట్టించారు అనేటువంటి మాటని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. రెండో విషయంకి వస్తే రెండో వ్యక్తి ఎవరు, వీరి గురించినటువంటి ఒక ఉదాహరణ ఏంటి, ఈ యొక్క భ్రష్టు పట్టించేటువంటి వ్యవస్థలో ఎవరైతే ఉన్నారో, కుటిల వర్తనలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ కుటిలత్వము విడిచిపోవాలంటే ఏంటి, కీర్తన 119 1వ వచనంలో చూసుకున్నట్లు యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. వీరు చక్కనైనటువంటి మార్గములు గుండా నడిపింపబడాలి అని అంటే దేవుని యొక్క జ్ఞానం అనేది చాలా అవసరము. దేవుని యొక్క మార్గం అనేది చాలా అవసరము. రెండవ మాటకు వస్తే యథార్థవంతులు. వీరి లక్షణాలు ఎలాగుంటాయి? సత్యాన్ని బోధించేవారు, చెప్పేవారు, వాస్తవాలను ఎదుర్కొనేవారు, అబద్ధాలు చెప్పకుండా నేరుగా మాట్లాడేవారు, హృదయపూర్వకంగా వ్యవహరించేవారు. ఇలాంటి మార్గంలో నడుచువారు యథార్థవంతులు. లోకంలో ఇలాంటి వారు ఎందరు ఉన్నారు? వ్రేళ్లపై లెక్క పెట్టవచ్చు. కీర్తనకారుడు ఈ మాట చెబుతూ, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని యథార్థంగా మాట్లాడుతున్నాడు. కీర్తన 119వ అధ్యాయము మరి 11లో చూసుకున్నట్లయితే ఈ మాట ఉంటుంది. ఆయన దేవునితోనే యథార్థంగా మాట్లాడుతున్నారు. అంత యథార్థంగా మాట్లాడారనంటే ఎంత ధైర్యం కావాలి కదా. మనుషులతో మాట్లాడడం ఒక విషయంకైతే దేవుని దగ్గర చెప్పడం అనేది చాలా ధైర్యం కావాలి. దేవుని యొక్క మాటలు హృదయంలో నిండి ఉంటే పాపానికి మనము జోలిపోము. ప్రతి మనిషి దేవుని మాటలతో వారి యొక్క హృదయమును నింపుకోవాలి. లోక విషయాలతో కాదు కానీ, లోకంలో జరిగేటువంటి ఆనందాలతో కాదు కానీ, లోక మర్యాదలతో కాదు కానీ దేవుని మాటలతోనే నింపబడాలి. మూడో విషయంకి వస్తే భక్తిహీనులు, దేవుణ్ణి నమ్మనటువంటి వారు వీళ్ళు నాస్తికులు అంటాం కదా. ప్రార్థనలు, ఆరాధనలు, ఆసక్తులు వీరికి ఉండవు. ఆధ్యాత్మికత లేకుండా జీవిస్తారు. కొన్నిసార్లు భక్తిని అవమానంగా కూడా చూస్తారనమాట. భక్తిహీనులు కొంతమంది, అంటే కొంతమంది భక్తి పరుల వేషం కూడా వేస్తారు. అంటే ఏంటవి, మేకలు తోడేళ్ళు బొచ్చు కప్పుకొని మందలో చేరినట్లు ఇలా చేరుతూ ఉంటారనమాట. వేషం, పై వేషం. దేవుడు అంతరంగాన్ని అంటే హృదయాన్ని పరిశీలన చేస్తున్నటువంటి వాడు. మనుష్యులకు మన పై రూపాన్ని కనపరుచుకుంటున్నామేమో భక్తి వేషంతో, అలాంటివేవీ చేయకుండా మరి యథార్థ ప్రవర్తనతో ముందుకు వెళ్ళాలి. దేవుడు వెక్కిరింపబడడు, జాగ్రత్త. నాలుగో విషయానికి వస్తే నీతిమంతులు. వీరి లక్షణాలు ఎలా ఉంటాయి? అబద్ధం ఆడరు, మోసం చేయరు, ధర్మాన్ని అనుసరిస్తారు, మంచి మాటలు మంచి చేతలతో జీవిస్తారు. ఇలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తారు.
నిస్వార్థంగా జీవిస్తారు కాబట్టి వీరు నీతిమంతులు. వీరు ఎప్పుడు కూడా ఇతరులకు మంచి చేస్తారు, ఇతరులను ప్రేమిస్తారు. అది దేవుని యొక్క మనస్సు. యోహాను సువార్తలో చూసుకున్నట్లయితే యోహాను సువార్త 14:23 వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడలవాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఈ యొక్క పాఠంలో చూసుకున్నట్లయితే, వచనంలో చూసుకున్నట్లయితే, ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారు దేవుని యొక్క మాటలను గైకొంటారు. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, సత్య ప్రవర్తన గలవాడు. దేవుడు ఆయన ఒక్కడే. ఆయన మరి పరిశుద్ధుడు కాబట్టే ఆయన ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధంగానే ఉంటుంది. ఆయన ఆత్మ కలిగిన వారందరూ కూడా అలాంటి పరిశుద్ధత కలిగి జీవించాలి. మరి అపరిశుద్ధమైనది ఏది కూడా ఆయనలోనికి రాకూడదు. ఆయన వచ్చి నివాసం చేయాలి అని అంటే ముందు మన యొక్క ప్రవర్తన, మన యొక్క క్రియలన్నీ కూడా మరి ఆయనకి ఇష్టంగా మారాలి. ఆయన వాక్యంతో నింపబడితేనే అలాంటి ఇష్టానికి మనము ఎంచబడతాము. దేవుడు యొక్క కనుదృష్టి మన మీద ఉండాలి. దేవుడు మనలోనికి వచ్చి నివాసం చేయాలంటే, అంటే మన నివాస స్థలాలకు వచ్చి కాదు, మన హృదయంలోనికి వచ్చి నివాసం చేయాలి. ఆయన మన హృదయంలో నివాసం చేయాలి అని అంటే ఆయనకి ఇష్టం లేని ప్రతిదీ కూడా మనలో నుండి తీసివేయాలి. జారత్వపు లక్షణాలు కొన్ని ఉంటాయి. అంటే దేవునికి ఇష్టం లేని గుణాలు చాలా ఉన్నాయి. అందులో జారత్వం ఒకటి ఉంది. మోసకరమైనటువంటి ఆలోచనలు కానీ, వ్యభిచారపరమైన తలంపులు కానీ, వ్యభిచారపరమైనటువంటి ఆలోచనలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఎదుటి వ్యక్తికి కీడు చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి మనస్తత్వాలు కానీ, లోకాశలు కానీ, లోకంలో ఉన్నది దేనినైనా దేవుని కంటే ఎక్కువగా ప్రేమించినట్లయితే అది వ్యభిచారమే. ఆ వస్తువుతో వ్యభిచరిస్తున్నట్లు. కాబట్టి దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వాలి, ఘనత దేవునికి ఇవ్వాలి. మనం కట్టుకున్న భార్యలకు కాదు, మనకి స్థలం ఇస్తున్నటువంటి పెద్దలకు కాదు, మనకి నివాసము ఇస్తున్నటువంటి లేదా మనకి జీవం ఇచ్చినటువంటి, అదే జననం ఇచ్చినటువంటి తల్లిదండ్రుల ముందు ఘనత ఇవ్వాలి. కానీ ఎంతవరకు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, అది చూసుకోవాలి. ప్రతిదీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలన్నమాట ఈ యొక్క లోక సంబంధాల విషయాలకు వస్తే. కానీ ముఖ్యంగా దేవునికి మాత్రమే మనం ఘనత ఇవ్వాలి. దేవుని పేరట మనం ఏదైతే నిర్వర్తిస్తున్నామో ఆ స్థలంలో దేవునికి ఘనత ఇవ్వాలి. అది మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క జ్ఞానం మనలో ఉండేటప్పుడు దేవుని మాటలే వస్తాయి, దేవుని మాటలనే ప్రకటిస్తాము, దేవుని యొక్క మనస్తత్వంతోనే మనము ప్రవర్తిస్తాము. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మనిషికి కూడా దేవుని యొక్క జ్ఞానం అనేది చాలా అవసరము. ఏదో చెప్పాము, ఏదో అయిపోయింది, ఈ కాలక్షేపం అనేది అయిపోయింది అన్నది కాకుండా, నీవు నేను చెప్పేటటువంటి వాక్యము ద్వారా లేదా మాటల ద్వారా ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి బలహీనతలను విడిచిపెట్టుకునే విధంగా నీలో నుండి దేవుని మాట బయటకు రావాలి. అంతేగాని మనము గొంతు చించుకొని పేగులు తెంపేసుకొని మెడలో వేసుకుంటే బోధిస్తే వాళ్ళకి అర్థం కాని వాక్యము, వాళ్ళు ఏం మారుతారు? అది ఎప్పుడు కూడా మనము గుర్తుంచుకోవాలి. మరి ప్రార్థన చేద్దాం. ఎంతమంది అయితే ఎలాంటి భ్రష్టత్వంలో ఉన్నారో, ఎలాంటి నీతి క్రియలకు వ్యతిరేకంగా ఉన్నారో వారందరూ మనోనేత్రములు వెలిగించబడేలాగా ఆ దేవుడే సహాయం చేయునుగాక. ఆమెన్.